నేను ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి శుభ్రపరచడంలో సహాయం ఈ రోజు నుండి నాటడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు, ప్లాస్టిక్ కవర్ వద్దు.
స్వచ్ఛ భారత్.
పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతికి వద్దు, ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్రపంచాన్ని సంరక్షిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం, ప్లాస్టిక్ నిషేధిద్దాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం. నేను ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి శుభ్రపరచడంలో సహాయం ఈ రోజు నుండి నాటడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ భారత్.
అందరికీ నమస్కారము. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కలిగిరి గ్రామ పంచాయతీలో మొదలు పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి నెల ఒక్కొక్క అంశం తీసుకొని మనము పరిశుభ్రతకి పాటుపడాల్సి ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మేము బ్లాక్ స్పాట్స్ అంటే ఎక్కడైతే చెత్త ఎక్కువగా ఉందో అక్కడికంతా వెళ్ళి పరిశీలించి వాటిని ఎత్తడానికి చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా పబ్లిక్ టాయిలెట్స్ కానీ వాటి యూసేజ్ కానీ ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. తర్వాత డ్రైన్స్ క్లీనింగు, తర్వాత ఇంకా ఈరోజు నిర్దేశించిన అంశాలన్నింటినీ కూడా మన గౌరవ ఎంపీపీ గారు, అందరూ ఎంపీటీసీ సభ్యులు, మండల స్థాయి అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. దీని ద్వారా మన ప్రజల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడి స్వచ్ఛ ఆంధ్ర ద్వారా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ సాధించాలనేది రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగిందని, దీన్ని ఇట్లానే పంచాయతీల్లో సర్పంచులు అందరి సహకారంతో నిరంతరం వాళ్ళు ఇచ్చిన టైం టేబుల్ ప్రకారం తూచా తప్పకుండా పాటించి మేము స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని సాధిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ ప్రజాప్రతినిధులకి, అధికారులకి, అట్లాగే పొదుపు మహిళలకి, పిల్లలకి, అందరూ స్టాఫ్కి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.